Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది నా వాట్సాప్ నెంబర్. మీలో ఎవరికైనా ఏదైనా లీకేజెస్ ప్రాబ్లమ్స్ ఉంటే జస్ట్ వాట్సాప్ ఫొటోస్ పంపించండి. వాట్సాప్లో విత్ ఇన్ అవర్స్లోనే రెస్పాన్స్ ఇస్తాం. ఈ సైట్ వచ్చేసి మనకి తిరుపతి డిస్టిక్లోనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సార్ వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఓన్లీ మనకి శాండ్ సిమెంట్తో ఫ్లోరింగ్ లాక్కున్నారు. ఫ్లోరింగ్ లాగిన తర్వాత మనకి ఈ విధంగా క్రాక్స్ బిల్డ్ అయినాయి అనమాట. క్రాక్స్ కనిపిస్తున్నాయి కదండి, క్రాక్స్ ఎక్కడ చూసినా మనకి మొత్తం క్రాక్స్ లాగే కనిపిస్తున్నాయి. సార్ వాళ్ళకి మనం ఏం సజెస్ట్ చేసామంటే, మన దగ్గర సార్ వాళ్ళు కూడా మన దగ్గర కెమికల్ పర్చేస్ చేసేసి same as it is follow అయ్యారనమాట. దాన్ని బఫింగ్ చేసి ఇంకా అలాగే క్రాక్ ఫిల్లింగ్ తీసుకొని స్టెప్ బై స్టెప్ మనం కూడా ఇన్ఫామ్ చేస్తూనే ఉన్నాం. సార్ వాళ్ళు కూడా అదే ఓపికతో చేసుకున్నారు. మనం ఇక్కడ ఏం చేసామంటే సార్ వాళ్ళకి కెమికల్ ఇచ్చాం. అండ్ మనకి సార్ వాళ్ళకి ఏదైనా డౌట్ ఉన్నా కూడా జస్ట్ రిప్లై ఇచ్చేసామన్నమాట. ఈ క్రాక్స్ అన్నిటిని కూడా మనం సార్ వాళ్ళు మొత్తం పీయూ సీలెంట్తోనే ఫిల్ చేసుకున్నారు. యాజ్ it is మనం ఎలా అయితే అప్లై చేసుకుంటామో ఆ విధంగానే చేశారు. ఇక్కడ ఏంటంటే మనకి సార్ వాళ్ళు వచ్చేసి మెష్ యూస్ చేయలేదు. అండ్ దీనికి ఏ ఏ మెటీరియల్ వాడారు అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ తర్వాత ఏం చేసుకోవాలంటే మనం ఈ విధంగా బఫింగ్ చేసుకోవాలండి. బఫింగ్ బ్లేడ్స్ కూడా మనకి చాలా టైప్స్ ఉంటాయండి. మంచివి అనుకుంటే అల్ట్రా ఫాస్ట్ అని ఒకటి ఉంటుంది. ఇంకా అలాగే వేరేది ఒకటి ఉంటుందండి, కప్ వీల్, అది కూడా చాలా బాగుంటుంది మనకి బడ్జెట్లో. అంటే అరౌండ్ ఇప్పుడు కొన్ని ఉంటాయి మనకి మకాటో అనని. ఇవి బడ్జెట్లో మనకి ఒక వీల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ లే వన్ సెవెంటీ లేదా వన్ సిక్స్టీ వరకు ఉంటాయి. ఇక రేర్గా చూసుకుంటే ఇదేదో ఉందండి, టైగర్ టైగర్ బ్రాండ్ ఏదో ఉంటుంది. దాన్ని ఎక్కువ యూజ్ చేస్తుంటాం, అది మనకి ఎక్కువ కూడా రాదు. దాన్ని గట్టిగా మనం కొట్టామంటే ఒక one and half an half an అవర్లో అయిపోతుంది. సో మంచి బ్లేడ్లు తీసుకుంటే బెటరు. ఇంకా రాని చోటు ఈ విధంగా మనం బ్రష్తో క్లీనింగ్ చేసుకున్నారు. యాజ్ it is మనం మనం ఎలా అయితే అప్లై చేసుకున్నామో సార్ వాళ్ళు కూడా అలాగే అప్లై చేసుకున్నారు. ఈ రస్ట్ మొత్తం వెళ్ళిపోవాలండి మనం క్లీన్ చేసుకుంటే. మనకు వైర్ బ్రష్ లేకపోతే బఫింగ్ బఫింగ్ మిషన్ అయితేనే ఈజీ అండి. బ్లేడ్స్ కూడా మనం చూసి తీసుకోవాలి ఎప్పటికైనా కానీ గుర్తుపెట్టుకోండి. అల్ట్రా ఫాస్ట్ లేదా ఇంకొకటి అది చెప్పాను కదండి, మకాటోనో ఏదో ఉంది, అవి మనకి బాగానే వస్తాయి అన్నమాట. అరౌండ్ ఏం లేదన్నా ఒక టూ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వరకు వస్తుంది ఒక బ్లేడు. ఇవి నార్మల్గా చూసుకుంటే మనకి తక్కువలో వచ్చేస్తాయి. చూడండి, బఫింగ్ మొత్తం చేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్నారు సార్ వాళ్ళు. ఇక్కడ చూడండి వాష్ చేసుకుంటున్నారు. ఈ వాష్ కూడా మనకి ఏదైనా పైప్ పెట్టుకొని ఇద్దరు చీపురులతో కొట్టినామంటే మనకి ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఈజీగా సింపుల్గా వెళ్ళిపోతుంది. ఇది జస్ట్ రీసెంట్గానే సార్ వాళ్ళు పర్చేస్ చేసి ఈ మంత్లోనే అప్లై చేసుకున్నారు, మన ఏప్రిల్ మంత్లోనే.
ఇది వచ్చేసి సార్ వాళ్ళకి ఎక్కువ డ్యాంప్నెస్ లీకేజెస్ ఏం లేవండి. జస్ట్ మనకు క్రాక్స్ బిల్డ్ అయినాయి. అలాగే స్ట్రక్చర్ డ్యామేజ్ అవ్వకుండా సార్ వాళ్ళకి మనం ఏం సజెస్ట్ చేసి ఇచ్చినామంటే లాటెక్స్ ఫార్టీ ఫైవ్ ఒక లేయింగ్ వేసుకోమన్నాం. క్లీనింగ్ అయిపోయిన తర్వాత అక్కడ చూడండి క్రాక్ ఫిల్లింగ్ చేసుకున్నారు. క్రాక్ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత latex forty five two coats ఏమో వేసుకున్నారండి. కెమికల్ ఎక్కువైంటే టూ కోట్స్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనకి రైట్ కోట్ అనమాట. ఇక్కడ చూడండి మొత్తానికి నీట్గా చేసుకున్నారు. క్రాక్ ఫిల్లింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకున్నారు. ఇంకా దాని తర్వాత మల్టీక్రేట్ అప్లై చేసుకున్నారు. మల్టీక్రేట్ యాజ్ it is ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి. ఇది latex forty five one K G one litre liquid అయితే వన్ పాయింట్ ఫైవ్ లేదా two K G cement add mix చేసుకోవాలి. వాటర్ జస్ట్ మన బ్రషింగ్ మూవింగ్ కోసం మాత్రమే యూజ్ చేసుకోవాలి ఏ కెమికల్కైనా. ఇక ఫస్ట్ ఫస్ట్ మనం హారిజంటల్ కొడితే సెకండ్ వర్టికల్ కొట్టాలి. అంటే నిలువు కొట్టామంటే అడ్డం కొట్టాలి, అడ్డం కొట్టామంటే నిలువు కొట్టుకోవాలన్నమాట ఫస్ట్ కోటింగ్ మాత్రం. సెకండ్ కోటింగ్ మనకి ఇది డ్రై అయిన టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ మనం సెకండ్ కోట్ అప్లై చేసుకోవాలి. లాటెక్స్ ఫార్టీ ఫైవ్ కానివ్వండి, అలాగే లేకపోతే మనకి మల్టీక్రేట్ కానివ్వండి, మిషన్తో మిక్సింగ్ మిషన్తో చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ కంటెంట్ వస్తుందండి. ఇంకా నార్మల్గా మిషన్తో చేతితో కట్టెతో కలుపుకున్నామంటే మనకు అంత కంటెంట్ వేసి రాదనమాట, అంత పర్టికులర్గా రాదు. సో సార్ వాళ్ళు ఫస్ట్ కోట్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఏం చేశారంటే సెకండ్ కోట్ కూడా మనకి వేసుకుంటూ వచ్చారు. అక్కడ చూడండి ఫస్ట్ అడ్డం వేసుకున్నారు, ఇప్పుడు నిలువు వేసుకుంటున్నాడు. ఫస్ట్ కోట్కి సెకండ్ కోట్కి మనకి డ్రై అవర్ టైం ఎంత ఉండాలంటే టూ త్రీ అవర్స్, ఎంత డ్రై అయితే అంత మంచిదండి. దాని తర్వాత మనం అప్లై చేసుకుంటే ఇంకా ఈజీగా చాలా బాగుంటుందన్నమాట. ఇక మనకి ఈ లాటెక్స్ ఫార్టీ ఫైవ్ వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న ఎయిర్ క్రాక్స్ ఏవైనా ఉంటే అవి ఫిల్అప్ అవుతాయండి. ఇంకా అలాగే మనకు మేజర్గా లీకేజ్ అనేది కూడా మనకి ఎక్కువ రాదనమాట. చిన్న ఎయిర్ క్రాక్స్ పెద్ద అవ్వకుండా చేసుకుంటుంది ఈ లాటెక్స్ ఫార్టీ ఫైవ్ కానివ్వండి, మల్టీక్రేట్ కానివ్వండి, ఈ విధంగా పర్ఫామ్ చేస్తాయన్నమాట. మనకి రేర్గా చూసుకుంటే అవే ఎక్కువ ప్రాబ్లం అండి. ఆ చిన్న ఎయిర్ క్రాక్స్ వల్లనే మనకి కిందకి వాటర్ దిగి వాటి నుండి స్లాబ్ పైన స్టోర్ అయ్యి దాని తర్వాత లోపలికి వెళ్ళిపోతాయి. ఇక్కడ చూడండి మనకి రైట్ కోట్, ఇది రైట్ కోట్ వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. ఫస్ట్ కోట్ అప్లై చేస్తున్నారు. ఫస్ట్ కోట్కి ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే సార్ వాళ్ళకి ఫోర్ లేయింగ్ సిస్టమ్ అనేది చెప్పాం కదండి. ఇక్కడ సార్ వాళ్ళు టూ లేయింగ్ వచ్చేసి లాటెక్స్ ఫార్టీ ఫైవ్ అప్లై చేశారు. దాని తర్వాత two laying right coat apply చేస్తున్నారు. ఫోర్ లేయింగ్ సిస్టమ్ అయిపోయింది. ఇక ఈ రైట్ కోట్ కూడా మనకి ఎలా ఉంటుందంటే యాజ్ it is oh three లేయింగ్కి అయితే ఒక రేషియో ఉంటుంది, టూ లేయింగ్కి అయితే ఒక రేషియో ఉంటుందండి. టూ లేయింగ్ అయితే త్రీ లేయింగ్ అయితే మనకి first first coat primer coat ఒక లీటర్ వాటర్ ఒక లీటర్ కెమికల్. సెకండ్ కోట్కి టెన్ లీటర్స్కి వచ్చేసి హాఫ్ లీటర్ లేదా వన్ లీటర్ వరకు వాటర్ యాడ్ మిక్స్ చేసుకోవచ్చు. అది కూడా మనకి రోలర్ మూవింగ్ కోసం అంతే. ఇక వేరేది మనం చేయాల్సిన అవసరం ఏది లేదండి. ఇక ఈ విధంగా కలుపుకొని చేసుకుంటాం మనం. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఫైనల్ కోట్ కూడా సేమ్ అనమాట.
ఇక టూ లేయింగ్స్ అయితే మనం ఏం చేయాలంటే టూ లేయింగ్కి వచ్చేసి టెన్ లీటర్ కెమికల్ తీసుకోవాలండి. One litre water add mix చేసుకొని డైరెక్ట్ టూ కోట్స్ అప్లై చేయాలి. ఇది కూడా సేమ్ వర్టికల్ ఒకటి, హారిజంటల్ ఒకటి, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి డ్రై అవర్స్ వచ్చేసి ఫోర్ అవర్స్ ఉంటుందండి. ఒక కోటికి ఒక కోటికి గ్యాప్ వచ్చేసి ఫోర్ అవర్స్ ఉంటుంది. సో మనం ఫస్ట్ రోజు ఏం చేస్తామంటే ప్రైమర్ కోట్ కొడితే మనకి టూ అండ్ హాఫ్ లేదా త్రీ అవర్స్లో డ్రై అయిపోతుంది. అదే రోజు మనం సెకండ్ కోట్ అప్లై చేసామంటే నైట్ అంతా డ్రై అవుతుంది. ఎర్లీ మార్నింగ్ మనం ఫైనల్ కోట్ వేసుకుంటే మనకి ఈజీగా వర్క్ అనేది ఫినిష్ అవుతుంది. మనకి టైం ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, బఫింగ్ చేసేటప్పుడు క్రాక్ ఫిల్లింగ్ చేసేటప్పుడు మాత్రమే మనకి టైం ఎక్కువ అవుతుంది. మిగతా సమయాల్లో టైం అనేది ఎక్కడ లేట్ అవ్వదు, ఈజీగా అయిపోతుంది అనమాట. పొద్దున వేయాలి, సాయంత్రం వేయాలి అలాంటివి ఏం లేదండి. మనకి చేసే కెపాసిటీ ఉన్నప్పుడు మనం ఎలాగైనా చేయగలం. ఇప్పుడు ఎండ డిగ్రీలు మాత్రం ఎక్కువ ఉన్నాయి కదా, కొద్దిగా ఆలోచించి చూడండి. వర్క్ ఏమన్నా అవుతుందని కాదండి, మనుషులకి ఏమన్నా అవుతుందని మాత్రమే ఆలోచించండి. ఎండలకి బయట ఎక్కువ తట్టుకోలేకపోతున్నాం మనం. ఇక్కడ చూడండి, మనకి ఇది ఫైనల్ కోట్ అనమాట, ఫైనల్ కోట్. ఇక నెక్స్ట్ మనం వేసేది ఫైనల్ కోట్. ఇది సింగిల్ కోట్కి చూడండి మనకు లుక్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంకో కోటింగ్ వేసుకున్నామంటే మనకి ఫైనల్ కోట్ అనేది అయిపోతుందండి. మనకి మొత్తం ఫైనల్ కోట్ అంటే ఇప్పుడు ఒక సైడ్ మనకి సెకండ్ కోట్ అయిపోయింది, ఇంకో సైడ్ నుండి సెకండ్ కోట్ కొడుతూ వస్తున్నారు. నీట్గా చాలా స్మూత్ ఫినిషింగ్ వస్తుందండి. ఎవరు చేసినా, అది నేను చేసినా వస్తుంది, వేరే వాళ్ళు చేసినా వస్తుంది. ఇక్కడ కంపారిజన్ ఏంటంటే నేను చేస్తే మీకు సర్వీస్ వారంటీ అనేది అవైలబుల్ ఉంటుంది. వేరే వాళ్ళు చేస్తే లో తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీగా మీరే దగ్గరుండి చేయించుకోగలుగుతారు. అదే డిఫరెంట్ అండి, వేరేది ఇంకేం లేదు. ఇంకా అలాగే మెటీరియల్ విషయంలో కూడా చెప్తున్నానండి, చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. నేను ఎప్పటికైనా కానీ చెప్పేది ఒకటేనండి, నా దగ్గరనే కాదు, నీకు బయట నాకంటే తక్కువ వస్తుందంటే అక్కడ కూడా తీసుకోండి, నేనే ఫీల్ అవ్వనండి. మీకు సజెషన్ కావాలంటే మీరు ఎక్కడ తీసుకున్నా కూడా నేను సజెషన్ సజెషన్ అనేది ఇవ్వగలను. ఇక కెమికల్ విషయానికి వస్తే మనకి యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అండి. ఇక చాలా అలాగే యూవీ స్టేబుల్ ఉంటుంది, ఇంకా మనకి క్రాక్ బ్రీడింగ్ ఉంటుంది, ఎలాంగేషన్ ఉంటుంది, యూవీ రెసిస్టెన్స్ ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా మైనస్ టెన్ డిగ్రీస్ అవుతుందండి. కొంతమంది దీన్ని పట్టుకొని మనకి కూల్ రూఫ్ కోటింగ్ అంటారండి. కూల్ రూఫ్ కోటింగ్స్ అంటే మనకి minus fifteen to seventeen degrees అంటే పది పదహైదు నుండి పదిహేడు డిగ్రీల వరకు తక్కువ అవ్వాలి, అదైతేనే మనకి కూల్ రూఫ్ కోటింగ్స్ అనమాట. ఇంకా మీకు నెక్స్ట్ మన ఛానల్లో కూడా కూల్ రూఫ్ కోటింగ్కి సంబంధించిన వీడియోస్ వస్తాయి. ఈ వీడియో మీలో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో వీడియోస్ వస్తుంటాయి, చూస్తూనే ఉండండి.